అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి నివాస గృహములో ఆనాడు ఆయన వడ్రంగి పని చేస్తూ ఉండేవారు.
పోలేరు, పెదకాపు గారికి నిప్పు తీసుకునిరా.
స్వామి జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రవ్వుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూపి, ఇది బ్రహ్మంగారి స్వామి రాత్రికి రాత్రి ఒక జింక కొమ్ముతో తవ్విన బావి. అసలు ఈ బావి దగ్గరికి నేను వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయాల. నిజంగా స్వామివారు ఇక్కడ జీవించి ఇక్కడే ఉన్నారని ఈ ప్లేస్కు వచ్చి రాగానే స్వామి తిరిగిన ప్లేస్ కదా, మనం తిరుగుతుంటే ఎంతో హ్యాపీని అయితే ఇస్తుంది. ఇంకొకటి ఈ బావి అయితే నిజంగా అండి, దీంట్లో ఉన్న నీళ్లు స్వచ్ఛంగా ఉన్నాయి. ఒక్క రాత్రికి రాత్రి ఒక జింక కొమ్ముతో ఈ బావిని అయితే తవ్వారు. ఇప్పుడు అక్కడే మనం ఉంది. ఎవరు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గర ఆయన సొంత నివాసం దగ్గరికి నేను వచ్చా. ఆయన నివాసం కూడా మీకు చూపిస్తా. అలాగే ఆయన నా రాత్రి రాత్రి దొవ్విన జింక కొమ్ముతో దొవ్వాడు ఒక బావి. ఆ బావి కూడా మీకు చూపిస్తా. ఆ బావిలో నీళ్లు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తా. అయితే ఈయన హిస్టరీ, అసలు ఈ బావి తవ్వటానికి కారణం ఏంది, ఆయన అసలు ఎందుకు తవ్వాడు, కారణం అంటే రాత్రి రాత్రి జింక కొమ్ముతో తవ్వాల్సిన అవసరం ఏంది, అది మొత్తం మీకైతే హిస్టరీ చెప్తా, చరిత్ర మొత్తం.
చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో. ఇది బ్రహ్మంగారి స్వామి నివాసం పక్కనే ఉంటుంది ఈ బావి. ఆయన రాత్రి రాత్రికి తవ్వుకున్న బావి. ఈ బావిలో వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు ఆ బావిలో వాటర్ తాగుతారు, అలాగే తల మీద చల్లుకుంటారు. ఇంకా బాటిళ్లతో ఇళ్లకు కూడా తీసుకువెళ్తారు. ఎందుకంటే ఆ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటాయి. అవి తాగితే సర్వరోగాలు రావని, ఎటువంటి రోగాలు పాలకుండా హ్యాపీగా ఉండొచ్చు అని ఇలా అయితే చేస్తారు. ఇక్కడ చూడండి బావి ఎంత లోతుందో. ఇప్పుడున్న జనరేషన్లో ఒక బోరు బావిలో ఇలాంటి బావిలో నీళ్లు ఉండటం అంటే మామూలు విషయం కాదు. మీకు చాలా పురాతన పల్లెటూర్లలో మాత్రమే ఇలాంటివి అయితే ఉంటాయి. అలాంటిది ఇక్కడ బ్రహ్మంగారి స్వామి ఇంత డెవలప్ అయిన ఆ ఊరు విలేజ్లో ఇలా బావిలో ఇలాగే నీళ్లు ఉండటం అంటే చాలా విశేషం. ఎంతైనా ఆ స్వామివారు స్వయంగా తన చేతులతో తవ్విన బావి కదా. ఇక్కడ చూడండి కొన్ని అయితే బాటిల్స్ కనపడుతున్నాయి లోపల. ఇక్కడ లోపల ఎటువంటి బాటిల్స్ వేయకండి. చాలా మంది ఎంతో నమ్మకంతో ఈ వాటర్ అయితే తాగుతుంటారు. కాబట్టి మనం శుభ్రంగా ఉంచాలి. ఎవరైనా ఇక్కడికి వస్తే అలాగే వాటర్ అయితే తీసుకోండి బయటికి. ఎవరైనా ఇలాగే తీసుకుంటారు. ఇక్కడ తీసుకున్న తర్వాత మీకు ఒకసారి వాటర్ చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి దగ్గరికి వచ్చి నాకు చూపిస్తా వాటర్.
చూడండి అసలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే అంత స్వచ్ఛంగా ఉన్నాయి. కనపడుతుంటే మీకు అర్థమవుతుంది చూడు, లోపల రూపాయి వేసినా గుండు సూది వేసినా కనపడతాయి, అంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి.
ఇప్పుడు మనం చరిత్రలోకి వెళ్దాం. అసలు ఆయన ఈ బావిని తవ్వటానికి కారణం ఏంటంటే,
అప్పుడు స్వామివారు ఈ విలేజ్లో అంటే ఈ ఊరిలో నివసించే టైంలో జాతర జరుగుతుండేది ఈ ఊరిలో. అంటే ప్రతి ఊరిలో అప్పట్లో జాతరలు జరుగుతుంటాయి కదా, ఏదో ఒక జాతర. అలాగే ఇక్కడ పోలేరమ్మ జాతర అయితే జరుగుతుంది. అయితే మీ అందరికీ తెలుసు, ఇలా జాతర జరిగే టైంలో ఖచ్చితంగా ఇంటింటికి వచ్చి చందా అడుగుతారని పెద్దలు. అలాగే ఈ స్వామివారి ఇంటికి వచ్చి కూడా ఆయన్నైతే చందా అడుగుతారు. కానీ స్వామివారి అప్పుడు ఏ పని చేసుకునేవాడు? వడ్రంగి పని చేసుకునేవారు. అప్పుడు స్వామివారు అంటారు, స్వామి నేను చందా ఇచ్చే స్తోమత నాకైతే లేదు, నేను చందా ఇవ్వలేను, కానీ అయితే అమ్మవారికి ఒక రథాన్ని అయితే తయారు చేసిస్తా, ఎందుకంటే అది నా స్తోమకు తగ్గది, అంటే నాకు చెక్క పని వచ్చు, వడ్రంగి పని వచ్చు, కాబట్టి నేను అమ్మవారికి ఒక రథాన్ని తయారు చేసిస్తా అని అంటారు. కానీ ఊరి పెద్దలు ఏమంటారు, స్వామి మీరు ఖచ్చితంగా చందా అయితే ఇవ్వాల్సిందే, మాకు రథం వద్దు ఏమొద్దు, కానీ చందా ఇవ్వాల్సిందే అని గట్టిగా అడుగుతారు. అయినప్పటికీ స్వామివారు అయితే ఒప్పుకోలేరు, ఎందుకంటే ఆయన ఆ చందా ఇచ్చే స్తోమతలో లేడు కాబట్టి. అయితే పెద్దలు, ఊరి పెద్దలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు కోపంగా. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఈ స్వామివారికి ఎటువంటి నీళ్లు కూడా ఇవ్వగాకండి, ఎవ్వరూ నీళ్లు పట్టుకొని ఇవ్వగాకండి అని గట్టిగా అంటారు. అయితే ఊరి పెద్దల మాటలు మిగతా వాళ్ళందరూ వినాల్సిందే కదా, ఖచ్చితంగా అలాగే పాటిస్తారు. అలా ఊరి ప్రజలందరూ కలిసి ఆ పెద్దల మాట విని స్వామివారికి ఎక్కడా నీళ్లు పట్టుకొనిరు, నీళ్లు తాగనివ్వరు. ఇంక వెంటనే స్వామివారికి నీళ్ళ అవసరం ఉంటుంది కదా, ఆయన ఇంక అప్పటికప్పుడు ఒక జింక కొమ్ము తీసుకొచ్చి రాత్రికి రాత్రి ఈ బావినైతే తవ్వుకుంటాడు. మరుసటి రోజే నీళ్లు ఊరి మంచిగా స్వచ్ఛంగా నీళ్ళైతే వస్తాయి. అలా ఆ స్వామివారు సొంత నివాసంలోనే ఇలా బావినైతే నిర్మించుకున్నారు. చూడండి ఎంత గొప్ప మహనీయుడు. రాత్రికి రాత్రి ఇలా జింక కొమ్ముతో ఒక బావి తవ్వటం అంటే అది సాధారణ మనిషికి ఎవరికైనా సాధ్యమవుతుందా? స్వామివారు కాబట్టి సాధ్యమైంది. ఇక్కడ చూడండి, ఆ బావి పక్కనే ఆయన నివాసం ఉంటుంది. అప్పట్లో ఈ నివాసం అయితే చాలా బాగుండేది, లోపలికి కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనల్ని అయితే లోపలికి కూడా వెళ్ళనివ్వడం లేదు, బయట నుంచే చూడమని చెప్పేస్తున్నారు. ఎందుకంటే లోపల శిథిలా వ్యవస్థలో ఉంది, ఎవరి మీదైనా పడుతుందని భయంతో. మీకు ఇప్పుడు ఆయన నివాసం చూపిస్తా, నివాసంలో ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా, కానీ బయట నుంచి మాత్రమే చూడగలం, లోపలికైతే వెళ్ళలేము. ఇప్పుడు చూడండి, మనమైతే స్వామివారి బయట నివాసం బయట ఉన్నాం. బయట ఇలా ఉంటుంది, ఇక్కడ ద్వారం కూడా ఉంది చూడండి. మీరు ఇలా లోపలికి వెళ్ళాలి. ఆ కనపడేది ఆయన స్వామివారు నివసించిన ఇల్లు, ఆయన సొంత నివాసం. అసలు ఇక్కడికి వస్తే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్, అంటే ఒక స్వామివారు నివసించిన సొంత ఇంటి దగ్గరికి రావడం అంటే మామూలు విషయం కాదు. నాకైతే ఫస్ట్ టైం రావడం, ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం నేను రావడం. నివాసం చూడండి, చాలా అంటే చాలా పాతబడిపోయింది. ఇప్పుడా ఎప్పుడో 400-500 ఏళ్ళ కిందట ఆయన నివాసం ఉన్న గృహం ఇది. చూడండి, పురాతన ఇల్లులన్నీ ఇలాగే ఉంటాయి కదా, అలాగే ఉన్నాయి. లోపలికైతే వెళ్ళనివ్వడం లేదు, చెప్పా కదా ఎందుకు వెళ్ళనివ్వడం లేదని. శిథిల వ్యవస్థలో ఉంది కాబట్టి లోపలికి వెళ్తే ప్రమాదం అని వెళ్ళనివ్వడం లేదు. ఇక్కడ చూడండి, స్వామివారి పటాలు ఉన్నాయి. ఎప్పుడు నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఒకసారి చూడండి లోపలికి, ఈ తలుపు నుంచి లోపల చూపిస్తా చూడండి. అది ఇక్కడ చూడండి, ఇలా ఉంది లోపల. అంటే మొత్తం శిథిల వ్యవస్థలో వెళ్ళిపోయింది. ఇంతకుముందు ఉండి కూడా లోపల అలాగే ఉండేది. చూడండి, ఉండి కూడా కనపడుతుంది. కానీ ఇప్పుడు లోపలికి వెళ్ళనివ్వడం లేదు కాబట్టి మనం బయట నుంచే చూడాలి. ఇక్కడ చూడండి, ఇసుర్రాయి కూడా ఉంది. అంటే స్వామివారు స్వయంగా ఉపయోగించిన ఇసుర్రాయి అంటే ఇది. అందుకే ఇక్కడే అలాగే ఉంచారు. ఎవరైనా భక్తులు ఇక్కడ వరకు వచ్చి స్వామివారి పటాలకి ఇక్కడే దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఇంటికి దర్శించుకొని వెళ్తుంటారు. ఇక్కడ చూడండి, మీకు బోర్డు కూడా అవైలబుల్ ఉంది, బ్రహ్మంగారి స్వామి నివసించిన నివాసం అని. స్వామివారి నివాసం పక్కనే మనకైతే బావి కూడా ఉంటుంది. అంటే ఆ స్వామివారు స్వయంగా తవ్విన బావి. ఆ బావి చరిత్ర ఇందాకలా మీకు చెప్పేసా కదా, కనపడుతుంది చూడండి ఆ బావి. ఇక్కడ మీకు ఆ స్వామివారి చరిత్ర గురించి ఒక పెద్ద పటం రూపంలో మనకైతే అవైలబుల్ చేశారు. చూడండి, ఇక్కడ స్వామివారి జీవిత చరిత్ర అని. ఇక్కడ మీకు కావాలంటే కాసేపు వీడియో పాజ్ చేసి చదవండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆయన బావి చూడండి, ఆయన చుట్టూ ప్రాంగణం చూడండి ఎంత పెద్దగా ఉందో, విశాలంగా ఉంటాయి అప్పట్లో ఇల్లులు. ఇప్పుడు ఈ బావిలో ఉన్న వాటర్ కూడా మీకు చూపించా కదా, ఇదే రాత్రి రాత్రి జింక కొమ్ముతో తవ్విన బావి. సరే, ఇప్పుడైతే మన rachabanda చూద్దాం. అలాగే పోలేరమ్మ నిప్పు తీసుకొని వస్తుంది కదా స్వామివారు పిలిచినప్పుడు, ఆ ప్రదేశాన్ని కూడా మీకు చూపిస్తా. అక్కడే రామాలయం కూడా ఉంది. ఇలా బ్రహ్మంగారి స్వామి నివాసం ఎదురుగా నుంచి ఇలాగా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకు ఆ చివర కనపడుతుంది చూడండి ఒక వేప చెట్టు, అక్కడే ఆ rachabanda అయితే ఉంది. ఇదే ఆ రామాలయం. ఇక్కడే చిన్న రామాలయం ఉంటుంది. అలాగే ఇక్కడ rachabanda కూడా ఉంటుంది. ఆ స్వామివారు స్వయంగా అక్కడే కూర్చొని అందరికీ కాలజ్ఞాన ప్రబోధనలు చెప్తూ ఉంటారు. అందరితో ముచ్చట్లు పెట్టేది కూడా ఈ rachabanda దగ్గరే. ఇదే ప్లేస్లో స్వామివారు పోలేరమ్మ చేత కూడా నిప్పు తెప్పించిన సన్నివేశం కూడా మీకు ఇక్కడ చూపించబడుతుంది. చూడండి, వేప చెట్టు, వేప చెట్టు కింద rachabanda అని రాసి పెట్టారు. ఇక్కడ పోలేరమ్మ నిప్పు తెచ్చిన సన్నివేశం పటం కూడా మనకు చూపిస్తున్నారు. అదిగో రామాలయం ఎదురుగానే rachabanda ఉంటుంది. చూడండి ఎంత పెద్ద వేప చెట్టు ఇది, అప్పట్లో మొలిసిన వేప చెట్టు. ఈ వేప చెట్టు కిందనే స్వామివారు ఈ rachabanda పైన కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవాడు. అలాగే ప్రబోధనలు చెప్పుకుంటూ ఉండేవారు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే నాకు.
సంతానం కల 13 సంవత్సరాలు అయిందంటారు వివాహం అయ్యి. సంతానం కలుగుతుందా లేదా జనము నమ్మినారు. సంతానం కలుగుతుంది.
చూశారు కదా ఆయన నివాసం, rachabanda, పోలేరమ్మ నిప్పు తెచ్చిన స్థలం. మీకు అంతగా డౌట్ ఉంటే ఇక్కడ ఒక పూజారి స్వామి ఉన్నాడు. ఆయన ఇక్కడ జరిగిన చరిత్ర మొత్తం చెప్తుంటే నేనైతే వీడియో రికార్డ్ చేశాను. మీకైతే ఓపిక కానీ ఉంటే ఆయన చెప్పిన విషయాలన్నీ ఒకసారి వినండి.
స్థలం నమస్కారం చేసుకున్నాము. అక్కడ ఆయన స్వామి నివాస గృహం. స్వామి నివాస గృహములో ఆనాడు ఆయన వడ్రంగి పని చేస్తూ ఉండేవారు. స్వామి చెక్క పని చేస్తూ ఉండేవారు. ఆనాడు ఈ గ్రామం పేరు కందిమల్లాయపల్లె. ఈ గ్రామంలో పోలేరమ్మ జాతర చేస్తూ గ్రామం అంతా చందా వేస్తే స్వామిని కూడా చందా అడిగినారు గ్రామస్తులు. నేను చందా ఇవ్వలేనయ్యా, పోలేరమ్మ జాతర అంటున్నారు మీరు, జాతరకు రథం తయారు చేయిస్తాను ఊరేగింపుకన్నారంట స్వామి. రథం అంటే గిలకల బండి. ఈ గ్రామం కందిమల్లారెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదు, ఆయన చందా ఇవ్వాల్సిందేనని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు స్వామి కొన్ని ఇబ్బందులు పెట్టినారు ఆనాడు ఈ గ్రామస్తులు. బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని జింక కొమ్ముతో ఆ నివాస గృహంలో ఉండే బావిని ఆయన స్వహస్తాలతో ఆయన త్రవ్వుకున్నారు స్వామి. మరుసటి రోజు ఈ గ్రామ పెద్దలంతా వచ్చి rachabanda దగ్గర కూర్చొని పోలేరమ్మను మట్టి బొమ్మను చేయించి గ్రామ నడివీధిలో పెట్టినారంట అమ్మవారిని ఊరేగింపుకు ఈ గ్రామస్తులు. ఈ గ్రామ మున్సు కందిమల్లారెడ్డి పొగాకు కాడ చుట్ట తయారు చేసుకునేది స్వామి చూసి, అమ్మ పోలేరి కొంచెం నిప్పు తీసుకురమ్మా, చుట్ట వెలిగించుకొని మున్సొప్పు, మరి నేనెవరైంది కూడా తెలుస్తుంది గ్రామస్తులకు అనుకుని స్వామి. అప్పుడు అమ్మవారు గలగల గల శబ్దం చేసుకుంటూ గజ్జల సవ్వడితో నిప్పుల వైరాల మూకుడు తీసుకుని వస్తుందంట నడివీధిలో నుంచి అమ్మవారు. వచ్చే రూపం స్వామికి కనిపిస్తుందంట, కానీ వీళ్ళెవరికీ కనపడదు. వైరాల మూకుడి మాత్రమే కనిపిస్తుందంట. ఏ రూపంలో వస్తున్నామమ్మా, ఏ రూపంలో వస్తే జనులు చూడలేరు, భయపడతారమ్మా. బాలిక రూపంలో ప్రత్యక్షంగా అంటే అమ్మవారు సాక్షాత్ బాలిక రూపంలో నిప్పు తెస్తుందంట. అప్పుడు వచ్చిన అమ్మవారు దేవత రూపంలో ఉన్న మానవ రూపంలో ఉన్న శక్తి స్వరూపిణియే. అమ్మవారిని చూసి శక్తి చాలక గ్రామస్తులపై స్వామి పాదాల మీద పడి శరణు వేడుకున్నారు. మహానుభావా, నువ్వేదో సామాన్య మానవుడని మేమనుకున్నాము, దైవాంశ సంభూతుడని తెలియక నీకెన్ని ఇబ్బందులు పెట్టినామంటే నాయన, ఈనాడు మీరు rachabanda ను భక్తాదులు దర్శనానికి వస్తారు నాయన. వచ్చేటువంటి వాళ్ళల్లో అమాయకులు ఉండొచ్చు, మీలాంటి వాళ్ళు గ్రామంలో ఉన్నారంటే ఈ గ్రామస్తులనే కాదు నాయన, వచ్చే భక్తాదులను కూడా నన్ను ఇబ్బంది పెట్టినట్టే వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టి వేధిస్తారు. ఈ కందిమల్లాయపల్లి గ్రామంలో ఉండే మున్సబ్ కందిమల్లారెడ్డి వంశం వంశవృద్ధి లేకుండా పోగాక.
ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Next మళ్ళీ ఒక వీడియోతో వస్తా.